రాష్ట్ర అధికార ప్రతినిధి తుల ఆంజనేయులు, తుల మధుసూదన్ మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం కేసీఆర్ పాలన ఎమర్జెన్సీ తలపిస్తోందని ఆరోపించారు. పార్లమెంట్ సభ్యుడిగా, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీలో సభ్యుడిగా ఉన్న సంజయ్ను కార్యాలయం గేట్లు విరగ్గొట్టి పోలీసులు లోపలికి వెళ్లి అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం నాయకులు పాల్గొన్నారు.
వెంటనే జీవో నెంబర్ మూడు వందల పదిహేను వెంటనే K C R down down, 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 K C R వెంటనే జీవో నెంబర్ మూడు వందల పదిహేను వెంటనే K C R down down, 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 K C R. Bharat Mata కే, భారత్ మాతా కే. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. కేసీఆర్, కేసీఆర్.
బండి సంజయ్ పోలీసుల దౌర్జన్యం, బండి సంజయ్ పోలీసుల దౌర్జన్యం. మూడు జీవో నెంబర్ మూడు వందల పదిహేను వెంటనే కేసీఆర్ కేసీఆర్ కేసీఆర్.
రాజ్యం ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా కేసీఆర్ పాలన, వద్దురా నాయనా.
ని సవరించాలని చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయులకు అండగా ఇవాళ మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారు కరీంనగర్లో కోవిడ్ నిబంధనలకు అనుకూలంగా వారు వారి సొంత కార్యాలయంలో ఎంపీ పార్ల పార్లమెంటు వారికి సంబంధించినటువంటి కార్యాలయంలో అక్కడ మేము జన జాగరణ కార్యక్రమం తీసుకుంటే పోలీసులు పాశవిచ పాశవికంగా దాడి చేసి అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడులు చేసి నాయకులను అరెస్ట్ చేసి వేలాది మంది పోలీసులు ఒక యుద్ధ వాతావరణాన్ని క్రియేట్ చేసి ఇలా బండి సంజయ్ గారు ఏమంటున్నారు, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయులంతా ఆందోళన ఉన్నారు, స్థానికులు స్థానికేతరులు అవుతున్నారు, ఇవాళ సిక్స్ టెన్ ముల్కీ రూల్కి వ్యతిరేకంగా మూడు వందల పదిహేడు జీవో జీవో వచ్చిర్రు, ప్రెసిడెన్షియల్ రూల్కి వ్యతిరేకంగా ఇవాళ మూడు వందల పదిహేడు జీవో వచ్చింది, దీన్ని సవరించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ యావత్ తెలంగాణ సమాజం అంతా కోరుకుంటుంటే ఇవాళ పూటకొక మాట గడియకొక పని చేసుకుంటా కేసీఆర్ తాగుబోతు జీవోలు తీసుకుంటా ఒక అర్థం పర్థం లేని జీవోలు తీసుకుంటా ఇవాళ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు మొత్తం కూడా ఆందోళన గురి చేస్తున్న సందర్భంలో ఇవాళ బండి నాయక్ బండి సంజయ్ గారు ఇవాళ తన నాయకత్వంలో ఉపాధ్యాయ ఉద్యోగులకు అందరికీ కూడా ఇవాళ అండగా ఒక భరోసా ఇవ్వడానికి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీగా ఇవాళ ఒక కార్యక్రమాన్ని పెంచుకుంటే అప్రజాస్వామిక.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క విధంగా ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ఇవాళ నిరుద్యోగుల పక్షాన అయితేనేమి, రైతుల పక్షాన అయితేనేమి, కార్మికుల పక్షాన అయితేనేమి, ఇలా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఉద్యమం చేస్తూ ఉంటే తెలంగాణ రాష్ట్ర సమితి ఏదైతే తెలంగాణ రజాకారుల సమితి ఉందో దానికి రోజు రోజుకు భయం పుడతా ఉంది. అందుకే అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మొన్న తెలంగాణ నిరుద్యోగ దీక్ష చేస్తే కరోనా పేరుతోని ఇవాళ ఆంక్షల పేరుతోని ఇవాళ ఆపడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఎక్కడైతే ప్రభుత్వ ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు జీవో నెంబర్ మూడు వందల పదిహేడు పేరుతోని దగ్గర అవుతుంది అని చెప్పేసి కేసీఆర్ రాత్రికి రాత్రి కోలుకొని ఇలా బండి సంజయ్ అన్నను అరెస్టు చేయాలని చెప్పేసి పూనుకోవడం జరిగింది. ఇవాళ పొద్దున్న నుంచి వెళ్ళి ఏదైతే దీక్ష కోసం అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి సిపి దున్నపోతు మీద వర్షం పడ్డ చందంగా ఉండి రాత్రికి రాత్రి సంజయ్ అన్నను అరెస్టు చేయాలని చెప్పేసి కూలుకోవడం జరిగింది. ఇవాళ కేవలం సిపి కరీంనగర్ సిపి ఎవరైతే ఉన్నారో సత్యనారాయణ ఇవాళ కేవలం టీఆర్ఎస్ కండువా కప్పుకోవడం ఒకటే తక్కువ కానీ టీఆర్ఎస్ పక్షాన మాత్రమే పనిచేస్తూ ఉన్నాడు. ఇవాళ ఉద్యోగుల పక్షాన పనిచేస్తున్నటువంటి, ఉద్యోగుల పక్షాన రాత్రి జాగరణ చేస్తున్నటువంటి, శాంతియుతంగా ప్రజలకు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా కేవలం శాంతియుతంగా జాగరణ చేస్తున్నటువంటి బండి సంజయ్ అన్నను అరెస్టు చేయాలని చెప్పేసి ఇవాళ ఒక విధ్వంసను పుట్టించే విధంగా ఇవాళ సిపి గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సిపి గారు, మీరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే టీఆర్ఎస్ పక్షాన కార్యకర్తగా పనిచేస్తున్నారా ఆలోచించుకోవాలి. మీ యొక్క త్వరలోనే మీ యొక్క అక్రమ ఆస్తుల పైన, మీ యొక్క అక్రమ దౌర్జన్యాల పైన ఈడీతోని త్వరలోనే దర్యాప్తు జరగబోతా ఉంది. నువ్వు పూనుకోవాలని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ఏదైతే పోలీసులు చేస్తున్నటువంటి ఖండన ఉన్నదో, పోలీసులు చేస్తున్నటువంటి దౌర్జన్యం ఏదో ఉందో, ఒకప్పుడు పక్కనున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు చెప్పినట్టు జగన్ మీద దాడి చేసిండ్రు. అదే జగన్ కింద ఇలా బానిసలాగా పనిచేస్తూ ఉన్నారు. అదే సందర్భం ఇలా టీఆర్ఎస్ పార్టీతోని మీరు కలిసి పనిచేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో రాబో రోజుల్లో బండి సంజయ్ నాయకత్వంలో మీరు అదే విధంగా మీ ఉద్యోగాల కోసం పనిచేయాల్సిన అవసరం వస్తుంది. రాబో రోజుల్లో మీద ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఏ విధంగా చేయాలని చెప్పేసి సంజయ్ అన్న ఒక సూచన మేరకు మేరకు మేము ఆలో ఆగుతున్నాం. లేకపోతే మేము కూడా దాడులకు, దౌర్జన్యాలకు వెనుకాడడం, కేసులకు, జైళ్లకు మేము కొత్త.